నేడు కోవెలకుంట్లగా పిలువబడుతున్న ఈ ప్రాంతం ఒకప్పుడు దట్టమైన అడవులతో నిండిన దండకారణ్యము. అప్పట్లో ఇక్కడ చింతకుంట అనే గ్రామం ఉండేది. గ్రామానికి తూర్పున కోట, ఆ కోట చుట్టూ లోతైన అగడ్త ఉండేది. గ్రామానికి కొద్ది దూరంలో ఒక పురాతన కోవెల, దానికి పక్కనే ఒక కుంట ఉండేది. దిగ్విజయయాత్ర ముగించుకొని ఈ ప్రాంతం వైపు వెళ్తున్న విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఆ కోవెలను దర్శించి పునర్నిర్మించారు. కోవెలకు దగ్గరగా కుంట ఉండటంతో ఈ ప్రాంతం కాలక్రమేణా కోవెలకుంట్లగా ప్రసిద్ధి చెందింది. కాలం గడిచింది. కాకతీయుల పాలనలో ఇక్కడ మధురమైన కంఠధ్వని కలిగిన కోయిల అనే నాట్యకత్తె నివసించేది. ఒక రాత్రి కోయిలకు పాండురంగస్వామి కలలో దర్శనమిచ్చి ధర్మరాజు వనవాసకాలంలో ఇక్కడ ఇచ్చిన పవిత్ర సాలగ్రామాన్ని ప్రజలు నిర్లక్ష్యంతో కుంటలో వేసినట్టు తిరిగి తీసి పునఃప్రతిష్ఠ చేయమని ఆజ్ఞాపించారు. స్వామి ఆజ్ఞ మేరకు కోయిల కుంటలోని సాలగ్రామాన్ని తీసి గర్భగుడి నిర్మించి స్వామికి వామభాగమున లక్ష్మీదేవిని, కొంత దూరంలో హనుమంతుని ఆలయాన్ని నిర్మించింది. పూజలు, దీపారాధనలు, నాట్య సంగీత సేవల కోసం భూములను దానం చేసింది. ఆలయ అభివృద్ధికి అపారంగా దోహదపడిన కోయిల గౌరవార్థం ఈ ఊరికి కోయిలకుంట్ల అనే పేరు వచ్చిందని స్థలపురాణాలు చెబుతున్నాయి. ఇలా చరిత్ర, భక్తి కలిసిన ఈ గాథతో ఈ ఊరు నేడు కోవెలకుంట్లగా ప్రసిద్ధి చెందింది.